Onion samosa తయారు చేసుకోనికి ముందుగా నేను హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ తీసుకున్నా. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కలిపి చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. చపాతీ ముద్దలాగా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆనియన్స్ ఇందులో వేసుకుందాం. onion samosa కాబట్టి ఆనియన్స్ తీసుకుంటున్నాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది మొత్తం అంతా ఉప్పు కారం అన్నీ మిక్స్ అయ్యేటట్టు మంచిగా కలుపుకోవాలి. స్టఫ్ కోసం ఇది. ఓకే, ఇది రెడీ అయిపోయింది. ఇది సైడ్కి పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాతకి మళ్ళీ ఒకసారి దీన్ని ఇట్లా మంచిగా కలుపుకొని ఇప్పుడు బాల్స్ చేసుకుందాం. అన్నీ ఒకే సైజులో ఈ విధంగా బాల్స్ వేసి ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు చపాతీలు చేసుకుందాం. కొంచెం కింద పిండి వేసి పల్చగా చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా చపాతీలు చేసుకొని పెట్టుకోవాలి. చపాతీ ఇప్పుడు ఇట్లా తీసుకొని పెంక మీద కాల్చుకుందాం. లైట్గా కాల్చుకోవాలి. చపాతీ ఇట్లా లైట్గా ఇట్లా వైట్ వైట్ బబుల్స్ వచ్చే వరకు కాల్చుకోవాలి. రెండు సైడ్ల ఎక్కువ కాల్చుకున్నాం ఇట్లా ఈ విధంగా ఎక్కువ కాల్చుకున్నాం అనుకో మళ్ళీ సమోసా అనేది విరిగిపోతుంది, చేయనికి రాదు. అన్నీ ఇదే విధంగా కాల్చుకోవాలి. అన్నీ ఈ విధంగా కాల్చుకున్న తర్వాతకి చపాతీలు సైడ్కు ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలి, ఈక్వల్గా చేసుకోవాలి. 4 సైడ్స్ కట్ చేసుకోవాలి, ఈక్వల్గా వస్తాయి చపాతీలు. ఇప్పుడు మనకు ఎంత సైజు కావాలో అంత వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు పార్ట్లుగా వేద్దాం. ఈ విధంగా ఒక్కొక్క షేడ్ తీసుకోవచ్చు. అన్నీ ఇదే విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ మైదాపిండి తీసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఇది కొంచెం లిక్విడ్గా చేసుకోవాలి, అది అంటి పెట్టని కోసం. ఈ విధంగా లిక్విడ్ తయారు చేసుకోవాలి. ఇవి కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మిగిలిపోయినవి కూడా ఇట్లా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి తీసుకొని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇట్లా ఇవి చేసుకున్న చపాతీ ముక్కలని ఇప్పుడు మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఈ చపాతీ ముక్కలు ఇందులో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టుకుంటే ఏమవుతుందంటే పైనే కాలుతాయి, లోపల అనేది కాలు. ఇలా గోల్డ్ కలర్ రాగానే ఇప్పుడు తీసుకుందాం, సైడ్కి తీసుకుందాం. ఈ విధంగా అయిన తర్వాత తీసి సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ మిగిలిపోయిన ఈ చిప్స్ని ఇట్లా వేయించుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆనియన్లో ఇట్లా ఇట్లా తుంపి వేసుకుందాం. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడు, ఇది మొత్తము ఇందులో ఇవి వేసుకున్నాం కదా, ఇవి మొత్తం కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు సమోసా తయారు చేసుకుందాం. ఇప్పుడు ఒక చపాతీ షీట్ తీసుకొని ఇట్లా ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్కి ఇట్లా ఫోల్డ్ చేయాలి. ఇట్లా ఈ విధంగా వేళ్ళ పైన పెట్టుకొని మళ్ళీ ఇటు సైడ్. ఇప్పుడు ఇలా మనం స్టఫ్ వేసుకోవాలి, మనం రెడీ చేసుకున్నది. ఇట్లా వేసుకొని ఇది ఇట్లా మళ్ళీ క్లోజ్ చేసుకోవాలి. ఇది పెట్టి వెళ్ళాక మనం ఇది ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ పెట్టి ఇట్లా పెట్టాలి. ఇట్లా పెట్టి పెట్టుకోవాలి. అన్ని ఈ విధంగా సమోసాలుగా చేసుకొని ఇప్పుడు ఇందులో ఆయిల్లో వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి ఆయిల్, లేకపోతే ఇందులో నుంచి విడిపోతాయి. రెండు సైడ్ల ఇట్లా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ పెట్టి కాల్చాలి. అప్పుడే లోపలి వరకు మంచిగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్ పెట్టినాం అనుకో ఓన్లీ పైనే కాలుతుంది, లోపల అనేది మంచిగా ఫ్రై కాదు సమోసా. ఇది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం.
అన్నీ ఇదే విధంగా చేసుకోవాలి. సమోసాలు రెడీ అయిపోయినాయి. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. క్రిస్పీగా చాలా బాగుంటాయి సమోసాలు, చాలా టేస్ట్ ఉంటాయి ఆనియన్ సమోసాలు. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.